అన్నమయ్య జిల్లా ఏర్పడ్డ తర్వాత అన్నమయ్య పోలీసు ఈ గత మూడు సంవత్సరాలు ఈరోజు నిన్న ఈ రెండు మూడు రోజులు అనేది చాలా క్లిష్టమైన దాని నుంచి ఒక మైల్ రాయిగా మనం చెప్పుకోవచ్చు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఈ కోయంబత్తూరు బాంబు బ్లాస్ట్ నిందితులైన వాళ్ళు ఇరవై సంవత్సరాలుగా మన రాయచోటి కే కేంద్రంలో మారు పేరులతో చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ మహిళలు వివాహం చేసుకుని సాధారణ జీవితం సాగిస్తూ ఉన్నారు ఈ విషయం మనకి తెలియదు పూర్తిగా అసలు మనకి ఎవరికి ఎటువంటి అవగాహన కానీ దీనికి సంబంధించిన అనుమాలు కానీ ఎవరికీ లేకపోవటం అయితే గత మూడు రోజుల క్రితం ఒక అనుభవమైన సంఘటన జరిగింది తమిళనాడు పోలీసులు వాళ్ళు ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ చేయడానికి వాళ్ళు ఒక టీం వచ్చి మన సహకారం అందిస్తుంది మనం అడిగినారు మనం సహకరించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన అనుమాన ప్రకారం వాళ్ళని వాళ్ళు పట్టుకుని వాళ్ళకి అప్పు చెప్పడం జరిగింది కానీ వాళ్ళు వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ వివరాలు మనకు అప్పుడు వాళ్ళంతా పంచుకోవటం పంచుకోలేదు తర్వాత అంతా పూర్తయి వాళ్ళు తీసుకు వెళ్ళిన తర్వాత అంతా ఏమిటి ఎవరు వాళ్ళు ఏమిటనేది మనం వివరాలు అడిగిన తర్వాత వాళ్ళు ఈ విధమైన వాళ్ళు ఇంత భయంకరమైన తీవ్రవాదులు అనేది మనకు చెప్పడం జరిగింది మరి మీరు చెప్పలేదంటే ఏమో ఇక్కడ మీరు ఈ వాళ్ళని వాళ్ళని పట్టుకునే క్రమంలో ఏమన్నా శాంతి భద్రతలకు విఘాతం కలగచ్చు ఏదన్నా జరగచ్చు అని మీకు ముందు చెప్పలేదన్నారు తర్వాత అన్నమయ ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఆ డిఎస్పి గారు సిఐ గారు ఇంకా ఇతర రాయచోట్లో ఉన్న పోలీస్ సిబ్బంది అంతా కూడా ఎవరైతే ఇద్దరు అనుమానితులు గారో వాళ్ళు ఇళ్లకు వెళ్ళి మనం సర్చ్ కండక్ట్ చేయడం జరిగింది ఆ ఇంట్లో వాళ్ళు ఇక్కడ ఈ స్థానికులను ఎవరినైతే వివాహం చేస్తే ఇద్దరు మహిళలు కూడా కొట్టుకున్న సర్చ్కి వెళ్ళినప్పుడు పోలీసులని అడ్డుకోవడం జరిగింది వాళ్ళు సముదాయించిన తర్వాత అంతా వాళ్ళు కలిసి ఆటంకోవడం మనం అడిగితే మనం సర్చ్ కండక్ట్ చేస్తే అందులో మన్ అమానుల్లా అనే పేరుతో ఇక్కడ చలామణి అవుతున్న వ్యక్తి ఇంటిలో అతి భయంకరమైన పేలుడు సామాగ్రి పేలుడు సామాగ్రి విధ్వంసకర సామాగ్రి కత్తులు కత్తులు తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామాగ్రి అంతా కూడా చే మనకు లభ్యమైంది తర్వాత ఇంకో వ్యక్తి మన్సూరు ఇంట్లో కూడా కొంత సామాగ్రి మనకు లభ్యమైంది తర్వాత ఏమిటనే దాని మీద వీళ్ళ గురించి ఉపయోగిస్తుంది ఈ కోయంబత్తూరు బాంబ్ బ్లాస్ట్ కేసు ఎగ్మోర్ బాంబ్ బ్లాస్ట్ కేసు బెంగళూరులో రెండు వేల పదమూడులో మల్లేశ్వరం బాంబ్ బ్లాస్ట్ కేసులో ఈ అమ్మ ఇది అమ్మ సిద్ధికి అదే అనే వ్యక్తి ప్రారంభించారు వీళ్ళంతా కూడా అల్మా ఉగ్రవాద సంస్థకు చెందినవారు వీళ్ళు ఏంటంటే హదీస్ అనే శాఖ ఇస్లాం మతంలోని హదీస్ శాఖ అనే దాని ఒక దాని నుంచి ప్రేరేపించబడి దానిలోనే ఉన్న తీవ్రవాదపు వాదాన్ని వీళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు సో అత్యధికంగా ఈ ఐఎస్ఐఎస్ కానీ ఈ అల్లుమా కానీ ఇదంతా కూడా ఒకే రకమైన భావజలానికి ప్రే ప్రేరేపించబడి పనిచేసేవాళ్ళు అనమాట వీళ్ళ రైట్స్లో ఏంటంటే వీళ్ళు భారతదేశంలో అనేక నగరాలు వీళ్ళు పర్యటించున్నారు వీళ్ళకి వివిధ రకమైన ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి దానికి సంబంధించినవి కూడా చాలా ఆధారాలు దొరికాయి అలాగే ఈ ఆ ఈ అపుబ స్థితికి అమలుగా అనే వ్యక్తి పలు పర్యాలు గల్ఫ్ దేశాలకు కూడా పర్యటించున్నారు ఇవన్నిటి మీద కూడా మనకు లోతైన విచారణ చేపట్టి ఇతర కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇతర రాష్ట్ర దర్యాప్తు సంస్థలు అందరూ సహకారం తీసుకుంటే అసలు వీళ్ళు భవిష్యత్తులో ఏమి తలపెట్టారనేది ఇక్కడ వాళ్ళకున్న సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వాళ్ళ అనుచరులు ఎవరు ఇక్కడ లోపాయకారిగా వీళ్ళకి సహకరిస్తున్న వాళ్ళు ఎవరందరు వివరాలు కూడా మనం త్వరలోనే చేపడతాం ఇంకా ఈ యొక్క మనకు లభించిన ఈ విస్ఫోటక సామాగ్రి గురించి సూకీగా చెప్పాలంటే మీరు ప్రతి ఈ మధ్య కాలంలో జరిగింది గత సంవత్సర కాలంలో జరిగింది రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్ అని మనకు బెంగళూరులో జరిగింది ఈ సామాగ్రితో అటువంటి యాభై నుంచి అరవై వరకు మనం తయారు చేయొచ్చు రామేశ్వరం బాంబు బ్లాస్ట్ లో ఉపయోగించిన ఏదైతే ఐడి ఉంటుందో ఐడి అలాంటి డివైసెస్ ఒక యాభై అరవై తయారు చేసే సామాగ్రి ఉంది అది కాకుండా భారీ బ్లాస్ట్ లో వీళ్ళిద్దరు ప్రధానంగా ఉంటుంది వచ్చి స్థిరపడ్డ తర్వాత అంత ముందు అన్నీ కూడా ఇక్కడ రాకముందు చేసినాయి మల్లేశ్వరం బ్యాం బాంబ్లాస్ట్ ఏదైతే బెంగళూరులో ఉందో రాయచోట్ వచ్చి స్థిరపడిన తర్వాత పాల్పడిన ఉగ్రవాదాలు ఇద్దరు హవ్ కమ్ దే స్టేడ్ ఇద్దరూ చలామణి అవుతున్నారు బ్రదర్స్ కింద మరి వాళ్ళు బ్లడ్ రిలేటెడ్ కాదా అన్నది లేడీస్ కూడా తెలియదు ఇన్ఫాక్ట్ లేడీస్ కి ఎప్పుడు కూడా మరి వాళ్ళు చెప్తున్న నమ్మసక్యంగా లేదు వాళ్ళ అత్తమాములు ఎవరు వాళ్ళ ఫోటోలు ఈ చూపెట్టమన్నా కూడా వాళ్ళు చనిపోయారు ఎవరు లేరు అని చెప్తున్నారంట మరి అది ఎంతవరకు నమ్మశక్యం ఒక్క విషయం కూడా వాళ్ళ భార్యలు దర్యాప్తులో చెప్పారు వీళ్ళు కేరళ బ్రదర్స్ అని చెప్పినా కూడా మలయాళంలో కన్నా కూడా తమిళంలోనే అధికంగా వీళ్ళు మాట్లాడతారు అనేది ఒక విషయం వాళ్ళు చెప్పాలి మీరు ఏదో చెప్తున్నారు అదంతా కూడా ఇన్వెస్టిగేషన్ లో వస్తుందండి ఇప్పుడు ఇరవై ఏళ్ళు చలామణి అయిన తర్వాత తెలిసి అద్దగించారా వాళ్ళ ఇరవై ఏళ్ళు అసలు వచ్చినప్పుడు ఎవరు ఆశ్రయిచ్చారు ఇవన్నీ కూడా వీళ్ళు గెట్ ఇన్వెస్టిగేషన్ యాజ్ ఆఫ్ వన్ థింగ్ ఇస్ వీన్ రివీల్ ఎనీ నేమ్స్ వీళ్ళ వాళ్ళని మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము వీళ్ళ మీద అనుమానం ఉంది ఇట్లాంటివి మేమేమి చెప్పమండి పిల్లలు ఈ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మేము ఎవరినైనా విచారిస్తాము మేకింగ్ ఇట్ వెరీ క్లియర్ మరి వాళ్ళ భర్తలను మేమైతే తీసుకెళ్ళలేదు మరి ఎక్కడ ఉన్నారన్నది మేము మేము కూడా విచారిస్తాం మీరు అంటున్నారు కదా ఏడుస్తున్నారని చెప్పి మేము వాళ్ళ భర్తలు ఎక్కడైనా మాకు కనపడితే తెచ్చిస్తాం ఇండియన్ రైల్వే సంబంధించిన రూట్ మ్యాప్ దొరికింది ఎక్కడైనా కావచ్చు చెప్తున్నా కదా మూడు ప్రధాన నగరాల యొక్క మ్యాప్లు ఇండియన్ రైల్వే నెట్వర్క్ మ్యాప్ అయితే ఉంది సో మరి ఎక్కడైనా కావచ్చు అది మనకి విచారణలో దర్యాప్తులో తర్వాత తెలుసు ఇప్పుడు అడిగితే మేము చెప్పే దక్షిణ భారతదేశంలో అయితే రండి ఇదే అతిపెద్ద ఉగ్రవాద సంస్థ అండి ఇది అల్లుమాలో మిగిలిపోయిన ఏదైతే చివర చివర అలియాస్ అమాన్ సెకండ్ పర్సన్ అలీ అలియాస్ మన్సూర్ ఈ అలియాస్ అన్న పేర్లు ఇక్కడ వీలు పెట్టుకున్న పేరు ఈ అబూబకర్ అన్నత ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాడు ఈ మన్సూర్ అన్నతో పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నారు ఈ అమ్మాయిలు రాయచోటి గాల్వీడ్ ఏరియా లేడీస్ వీళ్ళు మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది తెలుసా తెలీదా మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చాల్సిన ఆక్టోపస్ నుండి కూడా బాంబ్ ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఇప్పుడు మనకి ఏమంటంటే దీనికి అన్నిటికన్నా ముఖ్యంగా ఇది ఫైన్స్ ఐడి డివైస్ ఏదైతే సార్ సరైనదగా మెన్షన్ చేసింది బాంబు అని అంటాం మనం. ఇంట్రప్రైజ్ ఎక్స్‌ప్లోసివ్ డివైస్ ఒక సూట్ కేస్ ఉన్నట్టు గమనించావు అది మా కొన్న టెక్నికల్ డివైసెస్ ఐపి పెడితే దాంట్లో సెట్ ఇన్ ఎక్స్‌ప్లోసివ్ ఉన్నట్టు దెర్ టెక్నికల్ ఎక్స్‌పర్ట్స్ అంటే ఐనే ఈ విధంగా ఎగ్మోర్ పిఎస్ లిమిట్స్ బెల్లూరు డిఫరెంట్ ప్లేసెస్ లో వీళ్ళు బాంబ్స్ ప్లాన్ చేయడం బ్లాస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఎగ్మోర్ కేస్ చూసుకుంటే చెన్నై కమిషనరేట్ దగ్గర వీళ్ళు బాంబు పెట్టడం అల్యూమినియం బాక్స్ అట్ మెకానిజం అది ఉండడం అది గమనించి సబ్సిక్వెంట్గా అదే కాకుండా వీళ్ళు బాంబ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కూడా ట్రైన్స్లో కూడా ఇది ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ అందుకునే నైన్టీన్ నైన్టీ నైన్లో అది కాసర్గోట్ రైల్వే స్టేషన్లో లో అనే ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ సీజ్ చేయడం ఇది జరిగింది సో ఏంటంటే దీ స్పీడ్ లో రిమోట్ ఇన్ బాంబ మేకింగ్ అది కూడా ఎట్లాగంటే లోకల్ గా దొరికే చిన్న చిన్న వస్తువులు ప్లాస్టిక్ బాల్స్ పాడైపోయిన వాచ్లు నుండి టైమర్ టైమర్ డివైసెస్ ఇవి చేసుకుని ఇది తయారు చేసుకుని లోకల్ ఇంప్రూవైజ్ చేసుకుంటున్నారు తప్పితే బయట నుండి మనం ఫ్లిప్కార్ట్ లో దీంట్లోనే ఆర్డర్ ఇస్తే మాకు తెలిసిపోద్ది కదా అందుకని చెప్పి ఫ్లిప్కార్ట్ లో వీటిలో టైమర్ మెకానిజం ఇవి ఆర్డర్ ఇవ్వాలి గమనించదగ్గ విషయం ఏంటంటే అందరూ స్థిరపడ్డ తర్వాత బెంగళూరు మల్లేశ్వరం బాంబ్లాస్ట్ లో వీళ్ళిద్దరు ప్రధానంగా ఇక్కడికి వచ్చి స్థిరపడ్డ తర్వాత అంత ముందు అన్ని కూడా ఇక్కడ రాకముందు చేసినాయి మల్లేశ్వరం బాంబ్ బ్లాస్ట్ ఏదైతే బెంగళూరు ఉందో రాయచోట వచ్చి స్థిరపడ్డ తర్వాత పాల్పడిన ఉగ్రవాద్యం వాళ్ళు